కరీంనగర్లో మూడవ రాష్ట్ర స్థాయి పోలీసుల క్రీడా పోటీలు అట్టహాసంగా ముగిశాయి. పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జరిగిన ముగింపు పోటీలకు రాష్ట్ర డీజీపీ జితేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నూతనంగా ఆధునీకరించిన పరేడ్ అండ్ స్పోర్ట్స్ గ్రౌండ్ ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా డీజీపీ సమక్షంలో టగ్ ఆఫ్ వార్ ఫైనల్ పోటీ నిర్వహించారు. అనంతరం పోటీలో గెలుపొందిన విజేతలకు డీజీపీ బహుమతులు అందజేశారు. దాదాపు 29 క్రీడాంశాల్లో నిర్వహించిన ఈ పోటీల్లో రాష్ట్ర వ్యాప్తంగా 20 జోన్ల నుంచి సుమారు 2500 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఓవరాల్ ఛాంపియన్గా హైదరాబాద్ కమిషనరేట్, రన్నరప్గా టీజీఎస్పీ 1 రేంజ్ నిలిచింది. ఇక ఇలాంటి క్రీడా పోటీల వలన ఇతర జిల్లాల పోలీసుల మధ్య స్నేహపూర్వక వాతావరణం నెలకొంటుందని డీజీపీ జితేంద్ర అన్నారు.
I delivered the flag for the